AITUC ట్రేడ్ యూనియన్ యొక్క నూట ఆరవ ఆవిర్భావ దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా మన కురవి మండల కేంద్రం లోపల కూడా ఈ ఆవిర్భావోత్సవాన్ని జరుపుకుంటున్నాం. ముఖ్యంగా AITUC అనేది భారతదేశం లోపల మొట్టమొదటి కార్మిక సంఘం. దేశానికి స్వాతంత్రం రాకముందే పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం లోపల లాలా లజపతి రాయ్, బిపిన్ చంద్రబోస్, అదేవిధంగా జోషి గారి నాయకత్వం లోపల AITUC ఆవిర్భావం జరిగి ఆ రోజు భారత స్వాతంత్ర సంగ్రామం లోపల అలుపెరగని పోరాటాన్ని ఆ రోజు కార్మికులందరినీ కూడా స్వాతంత్రోద్యమం లోపల భాగస్వాములు చేసి ఆ రోజు స్వాతంత్ర సముపార్జన లోపల పాల్గొన్నటువంటి ఏకైక కార్మిక సంఘం మన AITUC. స్వాతంత్ర అనంతరం దేశం లోపల అనేక రంగాల లోపల అసంఘటిత, సంఘటిత రంగాల లోపల ఉన్నటువంటి కార్మికుల యొక్క హక్కుల కోసం పరిశ్రమించినటువంటి సంస్థ. ఆ రోజు పన్నెండు గంటలు ఉన్నటువంటి పని దినాలను ఎనిమిది గంటల పనిదినం కావాలని, అదేవిధంగా ఎనిమిది రోజులు వరుసగా పనిచేసేటువంటి విధానంపై ఆదివారం రోజు సెలవు ఇచ్చి ఏడు రోజులు మాత్రమే పనిచేస్తామనేటువంటి దాన్ని సాధించడం జరిగింది. అనే అదేవిధంగా కార్మికుల యొక్క భద్రత కోసం, పెన్షన్ విధానం కోసం అనేక చట్టాలను తయారు చేయడం లోపల పాలక వర్గాల మీద కొట్లాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు రకాల చట్టాలను ఈ రోజున దేశం లోపల రెండు వేల పద్నాలుగు లోపల నరేంద్ర మోదీ అధికారంలోకి వచ్చినాక నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోళ్లుగా కుదించివేయడం, కార్పొరేట్లకు దాసోహమై కార్మికుల యొక్క హక్కులను కాలరాసేటువంటి విధానాలకు పాడుతు పాల్పడుతున్నటువంటి మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కార్మిక రంగం యూనియన్ల యొక్క సంగతి పక్కకు పెట్టి కార్మికులందరూ కూడా ఐక్యంగా మోదీ విధానాలపై, కార్పొరేట్ అనుకూల విధానాలపై మనం ఉద్యమాలు కొనసాగించాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యమాలు లేకుంటే మనం సాధించుకున్నటువంటి ఆ రోజు రక్త తర్పణ చేసి అనేక వేలాది మంది అసువులు బాసినటువంటి మనం సాధించుకున్న ఈ హక్కులన్నీ కూడా ఈరోజు కాలరాయబడుతున్నాయి. కాబట్టి ఆ హక్కులను కాపాడుకోవడం కోసం సంఘటిత ఉద్యమాలకు AITUC నాయకత్వం లోపల మనందరం కూడా ప్రతినబూని నూట ఆరవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మనం మరొకసారి కార్మిక ఐక్యతను చాటాలని ఈ సందర్భంగా కార్మిక లోకానికి అందరికి కూడా నూట ఆరవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.